నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel JAMUNA'S CORNER. నేను మీ జమున. ఈరోజైతే వంకాయ మసాలా ఫ్రై కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఈ స్టోరీ అయితే నేను కూడా ఒక పేపర్లో చదివాను, న్యూస్ పేపర్లో అయితే చదివాను. ఆ స్టోరీ అప్పుడు చాలా రోజుల కింద చదివాను. అది ఎందుకో నా మైండ్లో అలానే ఫిక్స్ అయిపోయింది. ఆ స్టోరీ ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియోలో చెప్తున్నాను. సరే, మనం వంకాయ మసాలా కర్రీ ప్రాసెస్ అయితే చూసుకుందాం, స్టోరీ అయితే చెప్పుకుందాము. అయితే ఈ స్టోరీ విన్నాకనైతే మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఒక అమ్మాయి అయితే ఒక అనకొండని పెంచుకుంటూ ఉంటుంది. అయితే దానికి డైలీ ఫుడ్, దానికి కావాల్సిన ఫుడ్ అంతా ఇస్తూ ఉంటుంది. అయితే కొద్ది రోజులకి ఏం జరుగుతుందంటే ఆ అనకొండ ఏ ఫుడ్ తీసుకోకుండా ఎప్పుడు తన చుట్టే తిరుగుతూ తనని ఇట్లా చుట్టుకుంటూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి అనుకుంటుంది, దీనికి ఏదో హెల్త్ ఇష్యూ ఉన్నట్టుంది, ఆ ప్రాబ్లం చెప్పుకోలేకనే ఇలా నా చుట్టూ చుట్టుకుంటుంది అని అనుకొని ఆ అమ్మాయి ఆ అనకొండనైతే హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ దాన్ని చెక్ చేసి ఇది ఎన్ని డేస్ నుండి ఫుడ్ తీసుకోవట్లేదు అని అడుగుతుంది అడుగుతారు. అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది, డాక్టర్ ఇదైతే ఫోర్ ఫైవ్ డేస్ నుండి అయితే ఫుడ్ తీసుకోవట్లేదు, ఎందుకో డల్గా ఉంటుంది, నా చుట్టే తిరుగుతుంది, ఏ ఫుడ్ కూడా తీసుకోవట్లేదు అని చెప్పేసి చెప్తుంది. అప్పుడు ఆ డాక్టర్ ఆ అమ్మాయికి ఒక విషయం చెప్తాడు. ఆ విషయం విని ఆ అమ్మాయి అయితే చాలా భయపడిపోతుంది. ఆ విషయం ఏంటంటే, ఈ పాము ఎందుకు అన్ ఆహారం తీసుకోవట్లేదు అని అంటే, ఇది నిన్ను చంపుకొని తినేయాలని చూస్తుంది. సో నువ్వు అంటే నీ సైజు ఎలా ఉందో, నీ హైట్ నువ్వు ఎలా ఉన్నావో దాన్ని అది గమనించడం కోసం, అది దాని లోపలికి ఇముడ్చుకోవడం కోసం నిన్ను అలా చుట్టుకుంటుంది. ఇలా ఏది తినకుండా ఉండడానికి కారణం కూడా అదే, నిన్ను తను తిని అరిగించుకోవడం కోసమే తను ఏ ఫుడ్ తీసుకోకుండా ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది ఆ డాక్టర్. చెప్పినప్పుడు ఆ మాటలు విన్న అమ్మాయి, ఇన్ని రోజులు నేను ఇంత నీకు ఫుడ్ పెట్టుకుంటూ నిన్ను నేను సాదుకుంటుంటే నువ్వు నన్నే తినాలని అనుకుంటున్నావా అని అనుకుంటుంది. అప్పుడు ఆ అమ్మాయి ఆ అనకొండనైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పచెప్పేసి వచ్చేస్తుంది. సో ఇది విన్నాక, అంటే ఈ స్టోరీ చదివాక నాకు అనిపించింది ఏంటి అని అంటే, అసలు ఈ లోకంలో జీవరాశులైనా ఇలాంటి జంతువులైనా ఏవైనా కాదండి, మనుషులు కూడా ఇలానే ఉన్నారు. ఎవరి దగ్గరైతే అవసరానికి హెల్ప్ తీసుకుంటారో వాళ్ళనే మోసం చేస్తారు. ఎవరైతే ఈజీగా నమ్ముతారో వాళ్ళనే మోసం చేయడానికి రెడీ అవుతారు. ఏమంటారు? నిజమే కదా? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Keep smiling. Bye.